హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి. అది మన Mukunda jewellers అంటాను నేను. ఎందుకు అంటారా? Mukunda జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి, అంతకుమించి లేదు. Making charges zero. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. అలాగే మీ ప్రపంచంలో ఎక్కడున్నా సరే షోరూమ్ని విజిట్ చేయలేకపోతే మన షోరూమ్స్ వచ్చేసి Kukatpally Hyderabad, kothapet Hyderabad, అలాగే khammam Wyra రోడ్లో ఉంది. ఒకవేళ షోరూమ్ని మీరు విజిట్ చేయలేకపోతే మీకు నచ్చిన ఐటమ్ని ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. అది ఎలాగా అంటారా? ఈ డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్స్ ఇస్తానండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో అలాగే మన Mukunda జ్యువెలర్స్లో వెయ్యి రూపాయల నుంచి స్కీమ్ కట్టుకొని వన్ మంత్ బోనస్గా, అలాగే తరుగు మంచూరు లేకుండా కూడా మంచి ఐటమ్స్ తీసుకోవచ్చు. మన Mukunda jewellers first ever factory outlet కావడం వల్ల చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న ఐటమ్స్ తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. సో ఇన్ని మంచి విషయాలున్న బంగారం లాంటి షోరూమ్ ఏదైనా ఉంది అంటే అది మన Mukunda జ్యువెలర్సే కదండి. సో ఈ రోజు మీకు చాలా లైట్ వెయిట్లో ఇటాలియన్ హారాలు చూపించబోతున్నాను, చూసేయండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. సో ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి చెప్తాను రండి.
ఇది ఎనామిల్తో వస్తుంది సార్, ఇటాలియన్ ప్యాటర్న్ ఎనామిల్తో వస్తుంది.
ఓకే,
ఓకేనా? దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
ఫిఫ్టీ వన్ గ్రామ్స్ అండి. ఒకసారి చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లాంగ్ వెళ్ళినప్పుడు ఫుల్ స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెట్ వెయిట్ వచ్చేసి అమ్మ దీని నెట్ వెయిట్ ఎంత అన్నారు?
Fifty one grams వస్తుంది.
fifty one grams అండి. ఫిఫ్టీ వన్ గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కొంచెం ఫాస్ట్గా చెప్పేస్తాను.
ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
టూ లేయర్స్లో వచ్చేస్తుంది అన్నమాట.
Two layers, twenty two carats, nine one six hallmark గల చక్కటి బంగారం అండి.
ఇది దీని వెయిట్ వచ్చేసరికి మనకి బ్యాక్ చైన్తో కూడా కలిపి నైంటీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్.
నైంటీ సెవెన్ గ్రామ్స్ అండి.
హెవీ వెయిట్లో వస్తుంది.
ఇంత గ్రాండ్ అపిరెన్స్ ఉన్నటువంటి హారం వచ్చేసి కేవలం నైంటీ సెవెన్ గ్రామ్స్ మాత్రమే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, twenty two carats nine one six hallmark గల చక్కటి బంగారం అండి. Next
ఇదైతే పికాక్ విత్ స్టోన్ వస్తుంది అనమాట. ఈ మనకి ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
peacock with stone
ఇది
forty four గ్రామ్స్లో ఇక్కడ వచ్చేసి మనకి చక్కటి పికాక్ అండ్ ఫిష్ మోడల్లో అనిపిస్తుంది నాకు ఇక్కడ దూరం చూస్తుంటే.
పీకాక్ స్టైల్ వచ్చేస్తుంది. లేస్ పికాక్
పికాక్ అయినా సూపర్గా ఉంది అసలు చూడటానికి. Yeah, thank you so much. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెట్ వెయిట్ చూసారు కదా, ఎంత నెట్ వెయిట్ వచ్చేసి ఇది Forty four grams అండి.
ఇది forty four grams.
స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ వస్తుంది sir. Back చైన్తో
fifty three grams back చైన్తో కలిపి ఇంత గ్రాండ్ పొడుగ్గా దాదాపుగా ఇంచులు ఇరవై నాలుగు ఇరవై రెండు ఇంచుల దాకా పదహారు ఇంచుల పైన ఉంది కదా ఇవన్నీ.
Twenty four inches వస్తుంది sir length.
Twenty four inches, yes twenty four inches గల ఈ చక్కటి హారం వచ్చేసి మనకి కేవలం net weight fifty three గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి.
Fifty three grams వస్తుంది.
అండ్ నెక్స్ట్
ఫార్టీ టూ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
ఇది ఫార్టీ టూ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి.
మినీ హారం టైప్ త్రీ బై ఫోర్త్ వస్తుంది అనమాట మనకి.
చూడండి, three by fourth, yes twenty ఇంచెస్లో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
twenty ఇంచెస్లో వచ్చేస్తుంది.
సో ఇవన్నీ మీకు నచ్చాయనుకున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మన mukunda jewellers యొక్క యూట్యూబ్ ఛానల్ని ఫా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్నామని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఇదివరకు చేసుకున్న వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎవరైతే కామెంట్ బాక్స్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నామని కామెంట్ బాక్స్లో పెడుతున్నారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క నేమ్స్ ఒక స్లిప్లో రాసి మేము ఒక ఐదుగురికి మంచి కానుకలు అయితే అందించబోతున్నాము. అదేంటి అని తెలుసుకోవాలనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని Mukunda jewellers Khammam Instagram page, అలాగే mukunda jewellers Kothapeta ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. మీకు లైవ్లో మీకు కానుకలు అందించ అందించడం జరుగుతుంది. అవేంటో కూడా మీకు తెలుస్తుంది అనమాట. సో ముందైతే సబ్స్క్రైబ్ చేసుకొని మేము సబ్స్క్రైబ్ చేసుకున్నామని చెప్పండి, మీకు మేము రిప్లై ఇస్తాం. Thank you.